Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అందరికీ అందుబాటులో ఉంటా, ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్. నిడదవోలులోని స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని, ప్రజలందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటారని జనసేన, తెదేపా, భాజపా కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిడదవోలులోని 28 వార్డులలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ అత్యధిక మెజారిటీతో తాను విజయం సాధించి చంద్రబాబు, పవన్లకు బహుమతిగా ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ కూటమి పార్టీ విజయానికి సమిష్టిగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి, వైజాగ్, ఇలా కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు ఆరాధ్య దైవమైనటువంటి కోటసత్యమ్మ అమ్మవారిది రాజగోపురం కడటానికి వారి సమక్షంలో ఒక గ్రౌండ్ లెవెల్ అనౌన్స్ చేశారు. ఎమ్మటే 18 లక్షల అమౌంట్ అదే స్పాట్లో రావడం జరిగింది. దానికి ఎక్కడ ఏ దేనికి అనుమానానికి తావు లేకుండా మనం కలెక్ట్ చేసిన అమౌంట్ అంతా ఎండోమెంట్ కట్టేసి టెండర్ పిలిచి టెండర్ ద్వారా వర్క్ చేయాలనేది ఆయన ప్రపోజల్ చేశారు. అంటే దానికి కూడా కారణం ఉంది. 67కి ప్రతిష్ఠ చేసినటువంటి ఘనత 1,22,00,000 రూపాయలతో దాన్ని రాజగోపురాన్ని నిర్మించడం జరిగింది. 1 ఇయర్లో మొదలెట్టిన సంవత్సరంలో మళ్ళీ ప్రతిష్ఠ చేసినటువంటి ఘనత కూడా మన నాయకుడు శేషారావు గారికి దక్కిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఆ 1,22,00,000 కూడా పబ్లిక్ నుంచి అందరి దగ్గర నుంచి కూడా.
మేము కొన్ని పదవుల్లో ఉండటం వల్ల, కొన్ని పదవులు చేసి ఉండటం వల్ల వేదిక మీద కూర్చున్నాం. కానీ ఏ రాజకీయ పార్టీ జెండా అయినా ఎగరాలంటే, రెపరెపలాడాలంటే దానికి ప్రధాన కారకులు మేం కాదు, ముందు కూర్చున్న మీరు మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కార్యకర్తల బలం లేనిదే ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా పదవుల్లోకి రాలేడు. అందువల్ల కార్యకర్తలే మాకు దేవుళ్ళు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి మహిళా మనులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇప్పుడే వెళ్ళినటువంటి ముస్లిం మైనారిటీ మిత్రులందరికీ కూడా రంజాన్ మాసం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులకు కూడా లెంట్ నడుస్తుంది ప్రస్తుతం. రేపు శుక్రవారం నాడు గుడ్ ఫ్రైడే, మళ్ళీ ఆదివారం కరెక్ట్గా వచ్చే ఆదివారం నాటికి ఈస్టర్ కూడా ఉంటుంది. వారికి కూడా ఆ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం పరిచయ కార్యక్రమం. ఈ పరిచయ కార్యక్రమంలో ఇప్పటికే గ్రామ గ్రామాన కూడా శ్రీ శేషారావు గారి ఆధ్వర్యంలో పరిచయ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ నన్ను నేను పరిచయం చేసుకునేటువంటి కార్యక్రమంలో పాలుపంచుకుంటూ వస్తున్నాను. ఈరోజు నిడదవోలు పట్టణ కార్యకర్తల సమావేశంలో నన్ను నేను పరిచయం చేసుకుంటూ కందుల దుర్గేష్ అనేటువంటి నాకు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడానికి మీ ముందు ముకుళిత హస్తాలతో నిలబడున్నాను అనేటువంటి మాట మనం చేస్తున్నాను. ఈ ఒడంబడిక, ఈ ఏర్పాటు జరిగినటువంటి సందర్భం మీ అందరికీ తెలిసిందే. దాని గురించి నేను పెద్దగా వివరాల్లోకి వెళ్ళక్కర్లేదు. కానీ ఆ సందర్భంగా జరిగినటువంటి ఇబ్బందులు మాత్రం మీ అందరి మనసులో కూడా ఉండి ఉంటాయి. శేషారావు గారికి నిడదవోలు సీట్ వస్తుందనేటువంటి ఆలోచనతో చాలా మంది ఎప్పుడైతే అది జరగలేదో, ఈ పొత్తులో అది తప్పుకుందో ఆ సందర్భంలో మీరందరూ బాధపడినటువంటి సంఘటన, దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి సంఘటన, ఇవన్నీ కూడా పత్రికల్ని, మీడియాని ఫాలో అయ్యే ప్రతి వారికి తెలిసినవే. అదేవిధంగా రాజమండ్రి రూరల్ సీట్ నాకు రానందుకు మా ప్రాంతంలో అక్కడ నా అనుచర వర్గం కానీ సహచర మిత్రులు కానీ వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన సందర్భం కూడా మీకు గుర్తుండే ఉంటుంది. సరే, ఏదైనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో అభివృద్ధికి ఏమాత్రం కూడా ఈ రాష్ట్రం నోచుకునేటువంటి సందర్భంలో అందరం కలిసి ఒక మాట మీద ఒక బాట మీద నడిస్తే గాని, ఒక పొత్తు ఏర్పరచుంటే గాని ఏదో రకమైన వరం ప్రజలందరూ ఇచ్చేసారు. పూర్వం దేవుళ్ళు ఇచ్చేవారు వరం, తపస్సు చేస్తే సరే నిన్నెవ్వరూ సంహరించలేరని ఇచ్చేసేవారు. అయితే ఏదో ఒక మెలిగి పెట్టేవారు అందులో. అలాగా 2019లో వరం ఇచ్చేశారు ప్రజలు, ఓటర్ దేవుళ్ళు. ఆ వరం ఏంటంటే నువ్వు నెగ్గుతో పో అన్నారు. 151 సీట్లతో అతను అధికారంలోకి వచ్చాడు. అటువంటి వరం పొంది ఎలాగైతే రాక్షసులు ఆ వరం తీసుకున్న తర్వాత సంక్షేమం గురించి కాకుండా ప్రజాకంటకులుగా తయారవుతారో అదేవిధంగా ఇతను కూడా ప్రజాకంటక పరిపాలనని ఈ రాష్ట్రానికి ఇస్తా ఉన్నాడు. ఎక్కడా కూడా ప్రజలతో కలిసిమెలిసి మాట్లాడేటువంటి విధానం కానీ, ఏ మంత్రిత్వ శాఖలో ఏం జరుగుతుందో సమీక్ష చేసేటువంటి తీరుబడి కానీ ఏమీ లేనటువంటి ఈ ముఖ్యమంత్రి గారు 151 సీట్లు వచ్చాయి కనుక విర్రవీగుతూ మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, మళ్ళీ నేను సింగిల్ గానే వస్తాను అనేటువంటి మాట చెబితే, సింగిల్ గా వస్తాను అనేటువంటి మాట చెప్పడం అతనిలో అహంభావాన్ని బయట పెడుతుంది తప్పితే అది ఏదో ప్రజలకి తగ్గి మాట్లాడే మాట కాదు. సరే, అలాంటి సందర్భంలో ఇందాక పెద్దలందరూ చెప్పిన విధంగానే ఎప్పుడైతే ఒక రాక్షసుడు విర్రవీగుతాడో సమాజ హితాన్ని కోరుకునేటువంటి దేవతలందరూ కూడా ఒక చోట చేరి అందరూ కలిసి ఈ రాక్షసుల్ని సంహరించకపోతే ప్రజలకి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో అందరూ కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కో రూపంలో, శివుడు ఒక రూపంలో, విష్ణుమూర్తి ఒక రూపంలో, బ్రహ్మ ఒక రూపంలో వచ్చి ఆ రాక్షసుని సంహరించడం మనం చూసాం. ఇక్కడ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూడా ఆ రకమైనటువంటి పాత్రలు పోషిస్తూ రేపొద్దునటువంటి జరిగేటువంటి ఎన్నికల్లో రాజకీయంగా సంహరించడానికి ఈ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా సంహరించడానికి అందరూ కలిసి వస్తున్నారనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.